విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రజలందరూ జగన్ వైపే చూస్తున్నారని వైకాపా అభ్యర్థి కేకే రాజు తెలిపారు. తనపై బురద జల్లాలని ప్రత్యర్థులు తప్పుడు ప్రచారం చేస్తున్నప్పటికీ ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదని కేకే రాజు అన్నారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారిని వదిలే ప్రసక్తి లేదని, ఇప్పటికే లీగల్ సెల్ వారిపై కేసు నమోదు చేసింది అంటున్న కేకే రాజుతో మా VAJI news coordinator Balakrishna face to face.
YCP అభ్యర్థి కేకే రాజు గారు అయితే ప్రచారంలో దూసు దూసుకుపోతున్నారని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇక్కడ విశాఖపట్నం నార్త్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి గతంలోనూ కలిశారు, ఇప్పుడు కూడా ప్రతి ఓటర్ని కూడా ప్రసన్నం చేసుకుంటూ ఓటు అభ్యర్థించే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయితే ప్రతి ఇంటికి వెళ్ళడం, ప్రతి మనిషిని కలుస్తున్నప్పుడు ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉంది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజల్లోనే ఉన్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా డైరెక్ట్ డోర్ టు డోర్ ప్రతి ఒక్కరిని ఉదయం నుండి సాయంత్రం దాకా కలుస్తున్న స్పందన ఏ విధంగా ఉందంటారు?
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ తలుపు తట్టి ఏ గడప తొక్కినా ప్రజలందరి దగ్గర నుంచి కూడా చాలా సంతృప్తికరమైన సమాధానం ఓటు అప్పీల్ చేసే విషయంలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు గెలుస్తారు, మేము గెలిపిస్తాం, మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి అవుతాడు అని అందరూ కూడా చాలా ఆనందం ఆనందంతో కళ్ళల్లో ఆనందంతో ఈరోజు చెబుతున్నారు. దానికి కారణం ఈరోజు ఏదైతే మా నియోజకవర్గానికి సంబంధించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పాన్ని, ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనల్ని కూడా ప్రజలకి చిత్తశుద్ధితో నిబద్ధతతో చేరవేశాం. ఎలాంటి వివక్ష లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా ముఖ్యమంత్రి గారు చెప్పింది తూచా తప్పకుండా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అర్హతనే ప్రమాణంగా తీసుకున్న అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా మన పార్టీ కార్యకర్త లేకపోతే మన పార్టీ వల్ల పక్క వాళ్ళని చూడకుండా అర్హతనే ప్రమాణంగా తీసుకుని సంక్షేమాన్ని అందించాం. సంక్షేమమే కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గ చరిత్రలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి అనేక సమస్యలకి మూలాలు వెతికి శాశ్వత పరిష్కారం చూపించాం. నాలుగు వందల ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి పనులు చేశాం. ఆ క్రమంలో హాస్పిటల్స్ ఏడు హాస్పిటల్ నిర్మాణం చేసాం, యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసాం. అన్ని స్కూల్స్ని కూడా నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి పరిచాం. నాలుగు స్కూల్స్ని స్మార్ట్ సిటీ స్కూల్స్గా చేసాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా అన్నిటికంటే కూడా ముఖ్యంగా టూ థౌజండ్ ఫోర్ మాస్టర్ ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేసాం. చాలా ధైర్యంగా టూ థౌజండ్ ఫోర్ మాస్టర్ ప్లాన్ని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఒప్పించి రోడ్స్ వైడెన్ చేయటువంటి ఆషామాషి విషయం కాదు. కొన్ని కొన్ని అందులో సెన్సిటివ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అక్కయ్యపాలెం దర్గా అక్కయ్యపాలెం దర్గా అనేది అరవై సంవత్సరాలు చరిత్ర ఉన్న దర్గా. ఆ రోడ్డుని వైడెన్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా ఎక్కడా ఎలాంటి సంఘటన లేకుండా దర్గాకు వెళ్ళి మనం అక్కడ దర్గా పెద్దలతో కూర్చుని దర్గాలో చర్చించి ప్రజా ప్రయోజనం కోసం మీరు మీరు దేవుని ప్రార్థించినా మనం చేసేది ప్రజల కోసమే చేస్తాం. సో మీరు మంచి వచ్చి మీరు ఈ ప్రాంతానికి మంచి జరిగే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు ఉన్నప్పుడు ఆ దర్గాకు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళని కూడా తీసి ఈరోజు ఆ రోడ్డును వైడెన్ చేయగలం. దానికి మనం సాహసించాలి, మనలో నిజాయితీ ఉంది కాబట్టి అది చేయగలిగాం. ఓట్ల కోసం, సీట్ల కోసం, లేకపోతే ఆ కమ్యూనిటీని మనకు టచ్ చేస్తే ఆ కమ్యూనిటీ వ్యతిరేకం అవుతారని కాకుండా ఓవరాల్గా నియోజకవర్గానికి అంతా కూడా ఏం మంచి జరుగుతుంది, ఏం మేలు జరుగుతుంది అనే మీద దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నియోజకవర్గంలో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కమ్యూనిటీ సివిక్ కమ్యూనిటీస్ చేసాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ పవర్కి సంబంధించి ఇక్కడ ఎప్పటి నుంచో మంచినీటికి సంబంధించి పవర్కి సంబంధించి సమస్యలు ఉండేవి. గతంలోని ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఏదో బై డిఫాల్ట్, ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఇంకొకరు ఎమ్మెల్యేగా ఉన్నా మనకు చురుగ్గా ఉంటే వంద శాతం పనులు చేయగలుగుతాం. మన ఇంట్లో పడుకున్నా సరే అధికారులు బై డిఫాల్ట్ అధికారులు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. పబ్లిక్ గ్రీవెన్స్ స్పందన కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు జాన్. కానీ ఇక్కడ ప్రతి సమస్య పైన కూడా ఎందుకు ఉత్పన్నం అవుతుందని చూసాం. విద్యుత్ సంబంధించి ఇక్కడ ఉన్న విద్యుత్ లైన్లన్నీ కూడా పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం వేసిన లైన్లు. అప్పట్లో ఒక ఈ ఒక ఎగ్జాంపుల్ ఈ రోడ్డు చూసుకుంటే ఈ రోడ్లో ఇరవై సంవత్సరాల క్రితం అన్ని అన్నీ కూడా ఇండివిజువల్ హౌసెస్ ఉండే, ఇవన్నీ అపార్ట్మెంట్ అయినాయి. ఇరవై ఇళ్ళలో ఇరవై ఏసీలు ఉంటే ఈరోజు ఒక్కొక్క ఇంటి దగ్గర కూడా ఇరవై ఇళ్ళలో నాలుగు వందల ఏసీలు వచ్చినాయి. ఎందుకంటే అన్నీ ఒక్కొక్క ఐదు వందల గజంలో ట్వంటీ ఫ్లాట్స్ వచ్చినాయి. అలా దాని మీద సర్వే చేయించి రిపోర్ట్ తీసుకుని ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుంది, దాని ఎంత కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ సబ్స్టేషన్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీని ఎంత కెపాసిటీని సస్టైన్ చేయగల విద్యుత్ లైన్లు ఉన్నాయి, అవన్నీ కూడా వెరిఫై చేసి ఈరోజు పెద్ద ఎత్తున నూట ఇరవై మూడున్నర కోట్లు ఖర్చు పెట్టాం. చూపించి ఈరోజు చూసారు మీరు పోర్ట్ స్టేడియం ఎదురుగుండా స్థలం లేకపోతే స్థలం లేకపోతే సబ్ స్టేషన్ పెట్టడానికి నేషనల్ హైవే అథారిటీస్తో మాట్లాడి ఇన్ ఫ్యూచర్ మీ రో ఈ రోడ్ని జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు కాబట్టి ఆ గ్రీన్ బెల్ట్ ఏరియాలో మాకు జస్ట్ ఒక రెండు వందల యాభై గజాలు మీరు ఇస్తే సరిపోతుందని ఒప్పించి తొమ్మిది కోట్ల రూపాయలతో కొత్త technology container sub station Jaganmohan Reddy గారి ఆశీస్సులతో తీసుకొచ్చి పెట్టాం. అంటే ఏ పని చేసినా సెవెంటీన్ డివిజన్స్లో thirteen divisions twenty four by seven thirteen divisions twenty four by seven water supply తీసుకొచ్చాం. అది అంతేకాకుండా ఇవన్నీ ఒక ఎత్తు ఇవన్నీ ఒక ఎత్తు ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏదన్నా పెట్టుబడులు వచ్చినాయి అంటే దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆనాటి సత్యం, ఈనాటి టెక్ మహీంద్ర, అదేవిధంగా అప్పుడు విప్రోకి ఇచ్చింది, ఇప్పుడు పల్సెస్ ఉంది, అవి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలో అతిపెద్ద షాపింగ్ మాల్ సెవెంటీన్ ఏకర్స్లో Raheja Inorbit mall, Raheja convention centre, Raheja convocation centre, మూడు ఎకరాల్లో Raheja two lakh S F T I T tower తీసుకొచ్చాం, ఏఎంసీ మాల్ తీసుకొచ్చాం. తీసుకొచ్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఇది కలలో కూడా ఊహించిన పరిణామం. నార్త్ నియోజకవర్గంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పెట్టుబడి వల్ల పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది ఉపాధి ఉద్యోగావకాశాలు కల్పించాం. ఇవన్నీ కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. కేకే రాజు అనేవాడు నాయకుడిగా కాకుండా మనం ఒక మావాడు కేకేఆర్ ప్రతి కుటుంబంలోనూ కూడా మీరే చూసారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఓన్ చేసుకున్నారు. ఓన్ చేసుకోవడానికి కారణం నాయకుడు ఆదేశం, నాయకుడి సంకల్పాన్ని క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు చేరవేశాం. నేను ఏం చెప్పినా నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే ఆయన ఆశీస్సులు, ప్రజల సహాయ సహకారాలు, మా కేడర్ యొక్క సహాయ సహకారాలు.
సార్, అయితే మీరు ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఇటు ప్రత్యర్థులు మాత్రం కనీసం క్రిమినల్ ఏవైతే లీగల్ సెల్ నుంచి క్రిమినల్ సంబంధించి కేసులకు సంబంధించి నోటీసులు వచ్చినప్పటికి కూడా అవి మీరే చేయించారన్నట్టు ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు ఎవరైతే నాపై పోటీ చేస్తున్న అభ్యర్థి ఉన్నారో అతనికి నేనేం చేశానో కూడా మొన్నటి వరకు తెలియదు.
నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల కాలం ఆయన ఎక్కడో బహుశా మరి వ్యాపారాలు చేసుకుంటూ ఉండొచ్చు, వ్యక్తిగత దోషాలు ఎందుకు కానీ, అంటే ఆయన రోడ్డు ఎక్కే వరకు కూడా తెలియలేదు, అబ్బో కేకే రాజు ఇంత గొప్పగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడు, ఇంత సంక్షేమం చేశాడు, ఇంత పెట్టుబడులు తీసుకొచ్చారని. మూడు నెలల క్రితం రోడ్డు ఎక్కిన తర్వాత తెలిసింది. రోడ్డు ఎక్కిన తర్వాత తెలిసి ఆయన ఏం చేశాడో చెప్పుకుంటే నాతో కంపారిజన్ వస్తే ఎక్కడైనా కూర్చుంటే తోగలేడు. ఏం చేయబోతాడో చెప్పేదానికి అతని క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఉన్నది ఒకటే ఒక్కడు వరం, చెప్పింది ఏది కూడా చంద్రబాబు నాయుడు చేయలేడు, ఇచ్చిన హామీ కూడా ఏమీ నెరవేర్చలేడు. చంద్రబాబు నాయుడు అబద్ధాలు మాత్రమే మాట్లాడే నాయకుడు, అసత్యాలు మాత్రమే నాయకుడు. శిష్యుడిగా నాపై పోటీ చేస్తున్న విష్ణుకుమార్ రాజు ఉన్నాడు కాబట్టి ఆయన ఏమీ చేయలేక క్యారెక్టర్ అసాసినేషన్, ఇది మాట్లాడితే రౌడీజం, గూండాయిజం, రౌడీజం, గూండాయిజం. ఉత్తరాంధ్ర పరిపాలన రాజధాని కోసం పోరాటం చేయటం రౌడీజం అయితే నాది రౌడీజమే. ఉత్తరాంధ్రలో నిరుద్యోగ యువత యువకుల తరపున ఈ ప్రాంత అభివృద్ధి కోసం దశ దశాబ్దాలుగా వెనకబడిన ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవం కోసం చేసే పోరాటం గూండాయిజం అయితే నాది గూండాయిజం అని ఇప్పుడే చెప్పాను. ఆయనకేం తెలుస్తుంది, పశ్చిమ గోదావరి నుంచి ఇక్కడికి వచ్చాడు, వందల వేల కోట్లు సంపాదించుకున్నాడు. అసెంబ్లీలో ఏం మాట్లాడితే ముప్పై మూడు గంటల అసెంబ్లీలో ఏం మాట్లాడు మాట్లాడితే టెండర్ ఉంటుంది, బయట ఎక్కడో టెండర్ షెడ్యూల్ వేసి వస్తాడు. అసెంబ్లీ జరిగే సమయంలో లోపలికి వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడితే వాళ్ళు ఏదో కాంప్రమైజ్ చేసి ఎంత రవో టెండర్ ఇస్తారు, మళ్ళీ కామ్గా ఉంటాడు. పొద్దున్న సెషన్స్లో తిడతాడు, మళ్ళీ మధ్యాహ్నం టీ బ్రేక్లో లంచ్ బ్రేక్లో డీల్ సెట్ అవుద్ది, మళ్ళీ చంద్రబాబు నాయుడు పోగుతాడు. అతను ముప్పై రెండు గంటలు ముప్పై మూడు గంటలు ఇదే ధోరణిలో సాగింది. ఫ్లోర్ లీడర్గా ఉండి ఈ నియోజకవర్గానికి కోటి రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చి పది పది మందికి ఉపాధి కల్పించలేని అసమర్థుడు ఆయన.
అది నియోజకవర్గంలో ప్రజలందరూ ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతో సంతృప్తిగా ఉన్నారంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా ప్రత్యర్థులు పనిగట్టుకుని తన మీద దుష్ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా తాను రౌడీ గొండ అంటూ ప్రచారం చేస్తున్నారు. అయితే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర యొక్క అభివృద్ధి కోసం తాను రౌడీయిజం చేసింది రౌడీయిజం అయితే అది రౌడీయిజం అని అనుకోవచ్చు. అంతేకాకుండా నిరుద్యోగ యువత కోసం, ఉత్తరాంధ్ర ఆత్మ ఆత్మాభిమానం కోసం నేను పోరాటం చేస్తే అది గుండాయిజం అంటున్నారు. అటువంటి మాటలుగా కలబొల్లి మాటలు మాట్లాడే పరిస్థితి అయితే తీసుకురావద్దు, ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు అంటూ కూడా కేకే రాజు గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.